ANAGANAGA
అనగనగా ఒక గ్రామంలో చిన్ని అనే చలాకీ ఇంకా తెలివైన అబ్బాయి ఉండేవాడు. చిన్ని ఆడటం, అల్లరి చేయటం, ఇంకా కొత్త విషయాలు అన్వేషించడం అంటే చాలా ఇష్టపడేవాడు. కానీ చిన్నీకి ఒక సమస్య. అతను ఎప్పుడూ మ్యాజిక్ని నమ్మేవాడు కాదు. ఒక వేసవి మధ్యాహ్నం చిన్ని ఒక మామిడి చెట్టు కింద కూర్చొని ఉన్నాడు. చెట్టుకు ఉన్న మామిడికాయలు ఇంకా పండలేదని కోపంగా ఉన్నాడు. అప్పుడు అకస్మాత్తుగా ఒక మామిడికాయ వచ్చి చిన్ని తల మీద పడింది. చిన్ని దాన్ని తీసుకోవడానికి ముందే ఆ మామిడికాయ తనంతట తానే గిరగిరా తిరిగి ఆగింది. అది బంగారు వెలుగుతో మెరిసి ఒక చిన్న తలుపులా తెరుచుకుంది. అందులో నుంచి ఒక చిన్ని మామిడి పరి బయటికి వచ్చింది.
హలో చిన్ని, నేను మ్యాంగీ, మామిడి పరిని.
అంది ఆమె రెక్కల మీద ఉన్న మామిడి గుజ్జును దులుపుకుంటూ. చిన్ని ఆశ్చర్యంతో చూస్తూ ఉండిపోయాడు.
పరులు నిజంగా ఉంటారా?
అని అన్నాడు.
నీవు ప్రతిరోజు మ్యాజిక్ అనేది ఉండదు అని అనడం విన్నాను. అందుకే నీకు చూపిద్దామని వచ్చాను. కానీ ముందు నువ్వు నాకు ఒక సహాయం చేయాలి.
చిన్ని వెంటనే తల ఊపాడు.
నేనేం చేయాలి?
అని అన్నాడు. మ్యాంగీ దూరంగా ఉన్న ఒక గుట్టను చూపించింది.
గుమ్ము అనే ఒక దురాశపరుడైన రాక్షసుడు మ్యాజికల్ మ్యాంగో స్టోన్ని దొంగిలించాడు. అది లేకపోతే మామిడి చెట్లు మళ్ళీ తీపి పండ్లు ఇవ్వవు
అని అంది. చిన్నీకి భయం వేసింది.
రాక్షసుడా?
అని అన్నాడు. మ్యాంగీ చిన్ని దగ్గరగా వచ్చి తన నుదిటిపై తాకింది. ఒక వేడి మెరుపు చిన్ని శరీరంలోకి ప్రవేశించింది.
ఈ మాంత్రిక శక్తితో నీ ధైర్యం నీ భయాన్ని మించి పెరుగుతుంది
అని మ్యాంగీ మృదువుగా చెప్పింది. వాళ్ళు రాక్షసుడి గుహకు చేరుకున్నారు. గుమ్ము ఘోరంగా గురకతీస్తూ మెరిసే మామిడికాయ రాయని దిండులా హత్తుకొని నిద్రపోతున్నాడు. చిన్నికి ఒక తెలివైన ఆలోచన వచ్చింది. అతను పక్కనే ఉన్న ఒక నెమలి ఈకను తీసుకుని రాక్షసుడి పెద్ద పాదాన్ని గిలిగింత పెట్టాడు.
హ హ హ, ఎవరురా?
అని రాక్షసుడు అట్టహాసంగా నవ్వి రాయిని పక్కకు పడేసి ఒరిగిపోయాడు. అతను పూర్తిగా లేచేలోపే చిన్ని వెంటనే మామిడి రాయిని పట్టుకొని మ్యాంగీతో కలిసి పరుగెత్తాడు.
వాళ్ళు మళ్ళీ మామిడి చెట్టు దగ్గరికి వచ్చాక మ్యాంగీ రాయిని చెట్టు కింద పెట్టమని చిన్నీతో చెప్పింది. అలా పెట్టిన వెంటనే చెట్టు ఒక్కసారిగా కంపించింది. మరుసటి క్షణంలో చెట్టుపై మామిడి పళ్ళన్నీ పండిన మామిడి పళ్ళలా మారిపోయాయి. మ్యాంగీ చిన్నీతో నవ్వుతూ ఇలా అంది.
ఈ రోజు నీవు నీ ఆలోచనని నమ్మావు, అదే నిజమైన మాయ
అని చిన్ని చేతిలో ఒక బంగారు మామిడి లాకెట్ని పెట్టి, నువ్వు నీ మీద నమ్మకం ఉంచిన ప్రతిసారి ఇది వెలుగుతుంది అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఆ రోజు నుంచి చిన్ని నిజమైన మాయను నమ్మడం ప్రారంభించాడు, ప్రత్యేకంగా తనలో ఉన్న మాయను. ఈ కథలోని నీతి ఏమిటంటే, మన ఆలోచనలపై, ధైర్యంపై నమ్మకం ఉంచితేనే నిజమైన మాయ జరుగుతుంది.